Hi viewers, welcome to ManamTV. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి అంశం ఆర్థరైటిస్. మనందరికీ తెలుసు, కీళ్ళ నొప్పులు చాలామందిని ఈ రోజుల్లో వేధిస్తున్నాయి, వయసుతో నిమిత్తం లేకుండా వేధిస్తున్నాయి. అయితే ఈ కీళ్ళ నొప్పులు రెండు రకాలుగా ఉంటాయి. ప్రధానంగా osteo arthritis and rheumatoid arthritis అనేవి ఎక్కువ కేసెస్లో మనం చూస్తూ ఉంటాం. ఇక మనం ఒక ఆస్టియో ఆర్థరైటిస్ గురించి రెండు మాటలు చెప్పుకుందాం. సహజంగా ఎముకల్లో అరుగుదల లక్షణాలు అంటే ఎముకల్లో గుజ్జు అరగడం మూలంగా, జాయింట్లో గుజ్జు అరగడం మూలంగా జాయింట్ అనేది విపరీతంగా నొప్పికి గురవడము, వాపుకు గురవడము, అలాగే నడకలో ఇబ్బంది, ఈ లక్షణాలు కనిపిస్తే వీటిని ఆస్టియో ఆర్థరైటిస్ లక్షణాలుగా మనం చెప్పుకుంటాం. ఈ లక్షణాలు ఎక్కువసేపు నిలబడి పనిచేసేటువంటి వ్యక్తులకు, మెట్లు ఎక్కడము దిగడము ఎక్కువగా చేసేటువంటి వ్యక్తులకు, అలాగే గతంలో ఏవైనా గాయాలు అయిన తర్వాత కోలుకునేటువంటి వ్యక్తులకు ఈ ఆస్టియో ఆర్థరైటిస్ లక్షణాలు కనపడతాయి. ఇంతేకాకుండా బరువు అధికంగా ఉండేటువంటి వ్యక్తులకు కూడా ఈ కీళ్ల నొప్పులు కనపడతాయి. బరువు ఉండాల్సిన దానికంటే ఒక 10 లేదా 15 కిలోల బరువు అధికంగా ఉంటే ఆ నొప్పి అనేది తుంటి భాగం మీద పడుతుంది, అంటే నడుం భాగం పైన పడుతుంది. రెండవది మోకాళ్ల పైన పడుతుంది. మూడవది పాదం భాగం పైన పడుతుంది. పాదం ముఖ్యంగా మడమ భాగం అండి, అలాగే బొటనవేలు భాగం దగ్గర పడుతుంది. సో ఇలా బరువు అధికంగా పెరగడం మూలంగా మనకు ఆస్టియో ఆర్థరైటిస్ వచ్చేటువంటి లక్షణం కనపడుతుంది. ఈ ఆర్థరైటిస్ అధికంగా ఉన్నప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడని పని ఏంటంటే పెయిన్ కిల్లర్లు అధికంగా వాడకూడదండి. ఈ పెయిన్ కిల్లర్ మాత్రలు అధికంగా వాడడం మూలంగా రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మాత్రలన్నీ కూడా ఒక వారం రోజులు, 10 రోజుల వరకు సజెస్టబుల్. అంతకు మించి ఎక్కువగా వాడితే కీళ్ల నొప్పులు అధికమవడం మాట పక్కన పెట్టండి, లివర్ కానీ కిడ్నీ పైన కానీ ఇంపాక్ట్ అధికంగా ఉంటుంది. సో అవి డ్యామేజ్ అయ్యేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. ఇవి ఆస్టియో ఆర్థరైటిస్ తాలూకు లక్షణాలుగా చెప్పుకోవచ్చు. ఇక ఆస్టియో ఆర్థరైటిస్ని నివారించేందుకు ముఖ్యమైనటువంటి సలహా ఏంటంటే బరువు తగ్గడం, బరువును అదుపులో పెట్టుకోవడం. చాలామంది చేసేటువంటి పొరపాటు ఏంటంటే తినేవన్నీ తింటూ ఉంటారు. బరువు తగ్గడం కోసం నిమ్మరసం తాగుతున్నానండి, చియా సీడ్స్ తీసుకుంటున్నానండి, సబ్జా గింజలు వాటర్లో వేసి తీసుకుంటున్నానండి అని చెప్తూ ఉంటారు. ఇవన్నీ మంచివే, కానీ ముందుగా ఫుడ్ను లిమిట్ చేసుకోవాలి. ఫుడ్ను లిమిట్ చేసుకున్న తర్వాత ఇవి చేసుకుంటే చాలా మంచిది. అలాగే మన అలవాట్లల్లో అధికంగా మైదా అధికంగా ఉండేటువంటి ఫుడ్ వల్ల కూడా బరువు పెరుగుతారు. అలాగే మిల్క్ ప్రొడక్ట్స్ని చాలా వరకు తగ్గించుకోవాలి. పాల ఉత్పత్తులైనటువంటి పన్నీరు, నెయ్యి, వెన్న వీటిని చాలా వరకు తగ్గించుకోవాలి. అప్పుడు బరువు తగ్గేందుకు దోహదపడమే కాకుండా మనకి నొప్పులు కూడా కంట్రోల్ అవుతాయి. ఇవి ఆస్టియో ఆర్థరైటిస్ అనేటువంటి కీళ్ల నొప్పులకు సంబంధించిన అంశాలండి. ఇక రెండవ టాపిక్లో మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని మనం చెప్పుకోవచ్చు. ఈ కీళ్ల వాతంలో కీళ్ళ నొప్పులే కాకుండా ఒక పెక్యులియర్ పాయింట్ ఉంటుంది. చాలామందిలో కళ్ళు దురద పెడుతుందండి, కళ్ళెమ్మట నీళ్లు రావట్లేదు, కళ్ళు బాగా డ్రైగా మారిపోతున్నాయండి అంటారు. మనం అనుకుంటాం కంటికి సంబంధించి డ్రై అయింది కాబట్టి కంటి డాక్టర్ని కలవాలి అనుకుంటారు. కాదండి, కీళ్ల వాతంలో కూడా కళ్ళు బాగా డ్రైగా మారిపోతాయి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేటువంటి కీళ్ల వాతంలో కళ్ళు బాగా డ్రైగా మారిపోయి కళ్ళెమ్మట నీళ్లు రావు. అంటే బాగా డ్రైగా మారి దురద, మంట విపరీతంగా కలిగిపోతుంది. ఇంకొక చిన్న పెక్యులర్ పాయింట్ మనకి కీళ్ల వాతంలో కనపడుతుంది. శ్వాస పీల్చుకోవడానికి ఇబ్బంది కలుగుతుంది. మనం అనుకుంటాం ఆయాసం రాగానే డాక్టర్ గారిని కలిసి ఛాతీ ఎక్స్రే చేయించుకోవడము, బ్రీతింగ్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ముక్కుకు సంబంధించి ఏంటి డాక్టర్ని కలవడం లాంటివి చేస్తుంటాం. కాదండి, కీళ్ల వాతం ఉండేటువంటి వ్యక్తులకు ఊపిరితిత్తులను కవర్ చేసేటువంటి ఒక సన్నటి పొర ఉంటుంది. దీన్ని ప్లూరా అంటాము. సో ఈ ప్లూరా వాపు గురవడం మూలంగా శ్వాస పీల్చుకోవడం ఇబ్బందికరంగా మారుతుంది. చూస్తున్నారా ఎంతటి కాంప్లికేషన్స్ అనేవి కీళ్ల వాతంలో కనబడుతుంటాయి. కంటిపైన, నరాలపైన, జాయింట్స్ పైన, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి లంగ్స్ వ్యవస్థ పైన, అంటే శ్వాస వ్యవస్థ పైన కూడా ఈ కీళ్లవాతం అనేది ఇంపాక్ట్ పడుతుంది. ఇక ఈ రుమటైడ్ ఆర్థరైటిస్ అనేటువంటి కీళ్లవాతంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడని ఆహారం ఏంటంటే దుంపకూరలండి. ఆలు, చామగడ్డ ఇలా దుంపకూరలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దండి. అలాగే కాలీఫ్లవర్, క్యాబేజ్, ముల్లంగి ఈ ఆహార పదార్థాలు కూడా కీళ్లవాతంతో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులు తీసుకోవద్దండి. వీటి వల్ల కీళ్లవాతం అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇదండి ఈరోజు రుమటైడ్ ఆర్థరైటిస్ టాపిక్. రేపు ఇంకొక మంచి వీడియోతో మనం టీవీలో కలుసుకుందాం. Keep watching. Thank you.